హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే అండి. మేము ఇప్పుడు fried rice, chicken fried rice తింటున్నాం విజయవాడలో. హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం అండి. ఒక ప్లేట్ తీసుకున్నాం, ఎక్కువ పోవట్లేదు, తక్కువ తీసుకున్నాం. కనకానికి కొంచెం ఇచ్చిన, నేను కొంచెం వేసుకున్నా. ఎక్కువ తినలేకపోతున్నాం జర్నీలల్లో, అందుకే కొంచెం తీసుకొని తింటున్నాం. తిని బస్సు ఎక్కినాం అంటే రాత్రి 10-11 గంటలకు అక్కడ దిగిపోతాం. ఆ తర్వాత ఏదో ఒకటి తినొచ్చు అని ప్రస్తుతానికి కడుపులో కొంచెం.
మళ్ళీ తింటావా? తిండికి కంగారు పడకు అమ్మా, తిండి.
<laughs> హైదరాబాద్లో తిందాం కనకం, ఎక్కడొద్దు, మళ్ళీ తర్వాత తినొచ్చులే అని కడుపులో కొంచెం ఎలకలు తిరగకుండా కొంచెం అలా అలా ఉండడం కోసం కొంచెం అయితే తింటున్నాం.
అదే.
ఇప్పుడు హైదరాబాద్ పోయి బిర్యానీ తింటాం. ఇప్పుడైతే వెజ్ fried raice తీసుకున్నాం. టేస్ట్ అయితే బాగుంది చూడండి. కనకం ఎట్లుంది టేస్ట్?
బాగానే
ఎలా ఉంది? బాగుందంటే ఎలా?
బాగానే ఉంది, బాగానే ఉంది.
చికెన్ ముక్కలు ఉన్నాయా ఫ్రైడ్ రైస్లో?
ఆ?
ఉన్నాయా చికెన్ ముక్కలు? క్యారెట్ ముక్కలు ఉన్నాయా?
నన్ను తిన్నిస్తావా తిన్నవా?
తిను తిను తిను.
నువ్వు మాట్లాడుకో.
కనకానికి చిన్నప్పటి నుంచి దండలు కొనుక్కునే అలవాటు ఉందంట. దండలు అంటే చాలా ఇష్టం అంట కనకానికి. చిన్నప్పటి నుంచి అంటే ఇప్పుడు కాదు, దండలు ఎక్కడ కనిపిస్తే అక్కడ కొనుక్కుంటుందంట, అది ఎంతన్నా కానీ. ఆ మెడల దండ చూడండి, అది కూడా కొన్నదే. ఎక్కడ కొన్నావు కనకం అది మెడల దండ?
చూడు,
హైదరాబాద్లో దొరుకుతాయా?
ఇది రేట్లు ఎక్కువ,
షిరిడీలో?
రేట్లు తక్కువ. ఇక్కడైతే 130, అక్కడైతే 50 రూపాయలు. తిండి తిండి 24 గంటలు తిండి బాబు.
కెమెరా దగ్గర తింటున్నా సౌండ్ వస్తుంది అని ఫీల్ అవ్వకండి, తప్పదు మరి, సౌండ్ వస్తూ ఉంటుంది తినేటప్పుడు ఎవరికైనా.
అర్థమవుతుందండి?
ఆ సౌండ్ దీంట్లో రికార్డ్ అవుతుంది. ఏం చేస్తాం, తినాలి తప్పదు. వీడియో తీసే వరకు వెయిట్ చేయలేము, కొంచెం ఆకలిగా ఉంది, తినేస్తున్నా.
అంత దగ్గరగా పెట్టేసుకోకూడదు కదా ముఖమేకి, దూరంగా పెట్టుకుని మాట్లాడాలి.
పని చేసింది కనకం. స్పైసీగా లేదు కదా, నార్మల్గా ఉందిగా.
ఇది మనకు 70 రూపాయలు అవుతుంది.
స్పైసీ చెప్పినా నేను, కానీ సప్పగా ఉంది.
నా దగ్గర డబ్బులు అవగొట్టేయడం కావాలి నీకు అంతే, రెండో కాదు.
<laughs> బస్ జర్నీ చేసేటప్పుడు నోరు సప్పబడుద్ది ఎవరికైనా. నీకు నోరు కారం కారంగా ఉంటుందని తీసుకున్నా.
ఉల్లిగడ్డ వేయించానా? ఇది వేసుకో, ఇది వేసుకో.
తలుసుకుంటున్నారు వెళ్ళిందా లేదా, ఇంకే ఊళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా అక్కడ బాధ వచ్చేసింది.
ఇప్పుడు మేము విజయవాడలో ఉన్నామండి. ఎవరో ఒకళ్ళు విజయవాడకి రండి సాజిద్ నేను కాల్ చేస్తా అన్నారు, కానీ కాల్ చేయలేదు. సరేలే అని హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం.
బ్రాహ్మణులు అయితే అడ్రస్ చెప్తారండి, బ్రాహ్మణులు వాళ్ళు అడ్రస్ చెప్పరు.
అయినా తిరిగే అంత ఓపిక లేదులే ఇప్పుడు. అంతా ఏలూరు, సీతానగరం అన్నీ ఎండల్లో తిరిగి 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 సరిపోయింది. బిర్యానీ చెప్పానా? బిర్యానీ తింటావా?
ఇక్కడ నుంచి టికెట్ నువ్వు పెట్టు, అర్థమైందా?
తీసుకొచ్చింది నువ్వు, నేను కాదు తీసుకొచ్చింది. నేను తీసుకొస్తాను టికెట్ నాది, నువ్వు తీసుకెళ్తే టికెట్ నీది. ఆల్రెడీ నాకు మాట ఇచ్చే తీసుకొచ్చినావు నువ్వు. ఊరు మొత్తం తిప్పమన్నా నేను? అన్ని ఊర్లు తిప్పిందండి, ఒక్క ఊరు కాదు. మజ్జిగ చేసుకో కనకమ్మ, కనకమ్మ.
ఎంత తీసుకోవాలో నాకు తెలుసు. అయ్యయ్యో. పక్కన బయట వాళ్ళు ఇద్దరు ముద్దు కొట్టేసి వస్తున్నారు.
అందరు నిన్ను చూస్తూ ఉంటారులే కానీ సరే, ఒకవేళ గుర్తుపడితే హాయ్ అని చెప్పాలి, లేకపోతే సెల్ఫీ దిగాలి, లేకపోతే సంథింగ్. కానీ అదేంటో చూసుకుంటే వెళ్తుంటారు ఏంది, నాకు అర్థం కావట్లా.
సిగ్గు ఉంటుంది మరి మళ్ళీ, సిగ్గుంటుంది
సిగ్గుంటుందా నీతో మాట్లాడడానికి? ఏం సిగ్గు, ఆడదానివే నువ్వు.
అని నువ్వు అనుకుంటున్నావు. నేను ఆడదాన్ని కాదు, మొగుడిని.
మొగడిగాను.
కనుక రాజు
కనకరాజు, ఓ కనకరాజు.
ఇందాక ఒకడు అలాగే కాకేసాడు. నిన్ను నవ్వు ఆడి నవ్వు.
కనకరాజుని కాకేసిందా?
ఫేమస్ అండి మీరు అంటున్నాడు. ఇంకా ఏం వీడియోలు ఇస్తున్నారు?
ఇవన్నీ తినకపోతే ఏం బలం ఉంటుంది చెప్పు? అవన్నీ ముక్కలు తీసి పక్కన పెడుతున్నావు నువ్వు. అవి తింటేనేగా బలం.
కారం.
కారం అది చూసుకోకూడదు. మనిషికి బలం ఉండాలంటే అన్నీ తినాలి కడుపుకి. టమాటా ముక్కలు ఒక పక్కకి, ఉల్లిగడ్డ ముక్కలు ఒక పక్కకి, మిర్చి ముక్కలు ఒక పక్కకి, క్యాబేజీ ముక్కలు ఒక పక్కకి, క్యారెట్ ముక్కలు ఒక పక్కకి తీసేయకూడదు. అన్నీ కలిపి తినాలి. బస్ స్టాండ్లో ఒక అతను గుర్తుపట్టిండండి కనకాన్ని. గుర్తుపట్టి కనకం వెంటనే వస్తాడు, పదండి మేడం గారు నేను చూపిస్తా హోటల్ మీకు అని. నేనున్నా అని పక్కన అతనికి తెలియదు, కనకం ఒక్కతే ఉన్నదనుకున్నాడు, ఫాలో అయిండు. తర్వాత నాతో మాట్లాడింది కనకం, ఓ ఈ అబ్బాయి ఎవరు అన్నాడు.
ఏదో యాక్టింగ్ చేయకు నువ్వు కూడాని మిమ్మల్ని ఇద్దరిని చూసాడు వాడు.
ఇద్దరిని చూశాడా? నన్ను చూడలేదు అనుకున్నా నేను. ఇక్కడ వరకు వచ్చి అతను హోటల్ చూపించి, ఇక్కడ తినండి మేడం చాలా టేస్ట్ ఉంటుంది అని షేక్ హ్యాండ్ పోయేటప్పుడు షేక్ హ్యాండ్ ఇచ్చి, నేను ఫైట్ మాస్టర్ అండి, హాయ్ అండి బాయ్ అండి అన్నాడు పాపం. కనకానికేమో మాట్లాడే ఓపిక లేదు, అతను మాట్లాడుతుండే కానీ కనకానికి మాటలు రావట్లా, తిండి లేదు కడుపులో. ఒక స్మైల్ ఇచ్చింది కనకం, హాయ్ అండి బాయ్ అండి అన్నది. కడుపులో కొంచెం మేత ఉంటే నాలుగు ముచ్చట్లు మాట్లాడేది. ఏంటండి ఏ పని చేస్తుంటారండి, ఏం చేస్తుంటారండి అనేది. మేత లేదు కడుపులో. ఆ మజ్జిగ నాది, నీది కాదు, అర్థమైందా? నాది అని చెప్పినాగా.
నువ్వు పోసుకున్నావు 50-50, అర్థమైందా?
ఏడబోసుకున్నా నేను?
అదేంటిది
ఏది
కిందకు చూపించు, కెమెరా కింద చూపించు.
నాదది?
ఏంటి పోసుకున్నావు కదా ఇదంతా ఏంటి?
ఇదిగో ఏంది ఏడబోసుకున్నా? ఏంటిది ఇదంతా? ఆయిల్. సర్లే తాగు, కడుపులో చల్లగా ఉంటుంది. మజ్జిగ ప్యాకెట్ తాగు, 10 రూపాయలే.
మరి అస్సలు లేవు నా దగ్గర పైసలు. పైసలు ఉంటే నువ్వు కొను.
నేను కొనిపిస్తా, నువ్వు తాగు మజ్జిగ ప్యాకెట్.
ఏంటి మధ్యపేట
కడుపులో కొంచెం చల్లగా ఉంటుంది.
డబ్బులు ఒక్క రూపాయి లేదన్నాడండి, డబ్బులు ఖర్చు పెడుతున్నాడండి మరి. బతికుంటే పొద్దునకి మళ్ళీ.
పురుగు ఉంది చూడు ఇక్కడ, ప్లేట్లో పురుగు ఉంది చూడు.
ఆ? ఏది?
ఇదిగో.
ఇది మిడత, ఎగిరి మిడత. ఎదవేక్షణ చేయకే, పురుగని చెప్పక మళ్ళీ అందరికీ. అది మిడత, కరెంటు మిడత.
నీకు మిడతలు బాగా తెలుసులే కానీ ఇంకా నడు, అయిపోయింది కానీ నడు. హాయ్ అండి, బాయ్ అండి. నాకు కొంచెం గ్లాస్లో నీళ్లు పోయి తాగుతా. నీ గొంతులో పట్టుకున్నప్పుడు మేము పోయాలే కానీ మాకు పోయావు నువ్వు నీళ్లు.
నిన్ను గనక ఏమన్నా చేస్తుంటే నా ఆస్తి అంతా ఆత్మగొప్పరం చేసేస్తాను.
ఓకేనండి, బాయ్ అండి అందరికీ. ఇంకా హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం, విజయవాడలో ఉన్నాం ఇప్పుడు.